అందరికీ నమస్కారాలు. మాగుంట కుటుంబం ఒక పెద్ద కుటుంబం ఒంగోలులో. మా అన్నగారు కీర్తిశేషులు మాగుంట సుబ్బరామిరెడ్డి గారు వారు ఏర్పరిచిన కుటుంబం ఇది. మాగుంట కుటుంబ శ్రేయోభిలాషులు, అభిమానులు, మాగుంట కుటుంబ కార్యకర్తలు అందరూ కలిసి వారి అభిష్టానం మేరట వైయస్సార్ కాంగ్రెస్ పార్టీలో చేరటం జరిగింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ఈ పార్టీలో ఈరోజు కండువా వేసి సభ్యత్వం తీసుకోవటం కూడా జరిగింది. జగనన్నని ముఖ్యమంత్రి చేయాలనే ఉద్దేశం అనేది అందరిలో ఉంది కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరికి కూడా కోరుకునేది ఏమిటంటే, రాజన్న ఆశయాలు నెరవేర్చాలనంటే మన గౌరవ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి వర్యులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, కీర్తిశేషులు, వారి కుటుంబం మా కుటుంబం, మాగుంట కుటుంబం ఎప్పుడో సన్నిహితమైన కుటుంబం అది. మా అన్నగారు కీర్తిశేషులు మాగుంట సుబ్బరామిరెడ్డి గారు, మాగుంట పార్వతమ్మ గారు, అదేవిధంగా నేను magunta srinivasulu reddy కూడా వారితో సన్నిహిత సంబంధాలు ఎప్పుడు కూడా పెట్టుకున్న వారము. ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ఉన్న వైయస్సార్ కాంగ్రెస్ పార్టీలో ఈరోజు నేను చేరటం అనేది కూడా జరిగింది. పార్టీ కృషి కొరకు ప్రతి ఒక్కరూ కూడా కష్టపడి పనిచేస్తామని ఒంగోలు నుంచి వచ్చిన కార్యకర్తలను కూడా తెలుపుకుంటూ, మా లక్ష్యమంతా కూడా జగన్ గారిని ముఖ్యమంత్రి చేయటం అనేది కూడా మరొకసారి కూడా తెలుపుకుంటూ ఉన్నాను. Thank you.
అందరికీ నమస్కారం. నేను డాక్టర్ ఏలూరు రామచంద్రారెడ్డి. కాంగ్రెస్లో ఎన్ఎస్యూలో, యూత్ కాంగ్రెస్లో ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేశాను, ఎమ్మెల్సీ కంటెస్ట్ చేశాను. గత 20 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీలో సర్వీస్ చేశాను. గత 5 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధిగా ప్రతినిత్యము మీతో నా యొక్క విషయాలు పంచుకుంటూనే ఉన్నాను. ఈరోజు ప్రకాశం జిల్లా వెలుగొండ ప్రాజెక్టు కోసం, వెలుగొండ ప్రాజెక్టును గతంలో దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు స్టార్ట్ చేశారు. ఆ ప్రాజెక్ట్ ఇప్పుడు ఈ ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల ప్రాజెక్టు పూర్తి కాలేదు. ఆ ప్రాజెక్టును త్వరితగతిన పూర్తి చేయమని చెప్పేసి జగనన్న కలవడం జరిగింది. ఆయన ఖచ్చితంగా వెలుగొండ ప్రాజెక్టును పూర్తి చేస్తాను, అధికారంలోకి వచ్చిన ఒక్క సంవత్సరానికే శ్రీ పూల సుబ్బయ్య వెలుగొండ ప్రాజెక్టును పూర్తి చేస్తానని హామీ ఇచ్చారు. జగనన్న హామీతో నేను ఈరోజు వైఎస్ఆర్ పార్టీలో చేయడం జరిగింది. ఈ రోజు నుంచి వైఎస్ఆర్ పార్టీ కోసం కృషి చేస్తాను. వైఎస్ఆర్ పార్టీని విజయం కోసం, జగనన్నను రాజన్న ఆశయాల సాధన కోసం జగనన్న సీఎం చేసేంతవరకు కూడా ప్రకాశం జిల్లాలోని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అందరితో కలిసి కృషి చేస్తాము. వెలుగొండ ప్రాజెక్టును సాధించుకుంటాము. magunta srinivasa reddy గారిని ఎంపీగా గెలిపిస్తాము. జగనన్నను సీఎం చేస్తాం. వెలుగొండ ప్రాజెక్టు సాధన కోసమే మా పోరాటం అంతా చేస్తున్నాం. శ్రీ పూల సుబ్బయ్య వెలుగొండ ప్రాజెక్టును పూర్తి చేస్తే ప్రకాశం, కడప, నెల్లూరు 3 జిల్లాలోని 32 మండలాలు 25 లక్షల మంది ప్రజలకు 5,50,000 మంది ఎకరాలకు సాగునీరు లభిస్తుంది. ఆ ప్రాజెక్టు కోసం నేను గతంలో ఉద్యమాలు చేశాను, పాదయాత్రలు చేశాను, ధర్నాలు చేశాను. అక్కడ రైతులందరితో కలిపి ఆ ప్రాజెక్టు జగనన్న సీఎం ఒక సంవత్సరం లోపలే పూర్తి కావాలని కోరుకుంటున్నాం. చేస్తారని హామీ ఇచ్చారు. మీ అందరి యొక్క ఆశీస్సులతో ఆ యొక్క ప్రాజెక్టును పూర్తి చేస్తాం. అందరికీ ధన్యవాదాలు, నమస్కారం.
ఈరోజు ఆళ్లగడ్డ నుండి ఎన్నో తరాల నుంచి గంగుల ఎస్వి కుటుంబాల మధ్యలో రాజకీయంగా మేము పోటీ చేసుకునే వాళ్ళం. వారు రాజకీయంగా ఒకవైపు ఉంటే మేము ఒకవైపు నుంచి పోటీ చేసుకునే వాళ్ళం. అలాంటిది ఈరోజు ఎస్వి సుబ్బారెడ్డి గారి కుటుంబంలో ఎస్వి సుబ్బారెడ్డి గారి తమ్ముడు అబ్బాయి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి వాళ్ళ బ్రదర్స్ అందరూ కూడా ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీలోకి వచ్చేసి వైఎస్ఆర్సీపీ పార్టీ విజయానికి వాళ్ళందరూ కృషి చేసేదానికి కూడా ముందుకు వచ్చారు. ఈరోజు ఇక్కడ జరుగుతున్నటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిపాలనను కూడా వాళ్ళందరూ కూడా చూసి ఆళ్లగడ్డ మున్సిపాలిటీలో ఈయన మున్సిపల్ కౌన్సిలర్గా ఉండి ఆళ్లగడ్డ మున్సిపాలిటీలో అయితేనే అక్కడ జరుగుతున్నటువంటి అమానుషమైనటువంటి దోపిడీ, అక్కడ ఉన్న మంత్రి అయితేనే వాళ్ళందరూ కూడా దోపిడీ చేస్తుంటే ఆ దోపిడీని వ్యతిరేకించే ఈరోజు వారందరూ కూడా ఈరోజు వైసీపీలో చేరుతున్నారు. అలాగే ఈ పక్క చింతకుంట గ్రామంలో, పెద్ద చింతకుంట గ్రామంలో నాగిరెడ్డిని వీళ్ళ ఫాదర్ని కూడా 4 మర్డర్స్ అయినాయి, మీకు తెలిసే ఉంటుంది. 2012లో ఆ 4 మర్డర్స్లో వీళ్ళ తండ్రిని, వీళ్ళ తల్లిని, వీళ్ళ అన్నను కూడా వీళ్ళ కోల్పోయినాడు ఈ పిల్లోడు. వాళ్ళ మనిషిని కూడా కోల్పోయాడు. ఆ పిల్లోడు కూడా ఇన్ని సంవత్సరాలు కూడా వాళ్ళకే సేవ చేశాడు. ఆ అబ్బాయి కూడా ఈరోజు వచ్చి వైఎస్ఆర్సీపీలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలని చెప్పేసి వాళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చేసి వాళ్ళందరూ కూడా ఈరోజు పార్టీని ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితేనే ఆ రాయలసీమ బాగుపడుతుంది, రాయలసీమలో రైతులు కానీ రాయలసీమ ప్రాంతం కానీ కూడా బాగుపడాలంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలని చెప్పి ఆళ్లగడ్డలో నా కుమారుడు గంగుల బ్రిజేందర్ రెడ్డిని, నానిని కూడా గెలిపించేదానికి వాళ్ళు ఈరోజు తయారై ఇక్కడికి వచ్చారు. కాబట్టి వాళ్ళకు మీ ద్వారా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you. జై జగన్. జై జగన్.
జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేయడానికి విజయవాడ నుంచి పరుగు పరుగున వచ్చాను. 2010లోనే రాజశేఖర రెడ్డి గారి మరణానంతరం జగన్ బాబుతో ప్రయాణం చేశాము. విజయవాడలోని అనేక రాజకీయాల్లో కొంత మానసికంగా ఆవేదన చెంది దూరమైనప్పటికీ నా మనసు ఎప్పుడూ ఈ కుటుంబం కోసం రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా మేయర్గా చేశాను. కమ్యూనిస్టు పార్టీ విలువల నుంచి వచ్చిన నేను అనేక పరిస్థితులను ఎదుర్కొని ఇవాళ తెలుగుదేశం మహిళా అధ్యక్షురాలి పదవికి రాజీనామా చేసి బీసీల సీట్ అయిన మంగళగిరిని లోకేష్కి ఎలా కేటాయిస్తారు అని ప్రశ్నించడానికి వచ్చాను. జగన్మోహన్ రెడ్డి యొక్క కుటుంబాన్ని ఎన్ని రకాలుగా వేధిస్తారు అని ప్రశ్నించడానికి వచ్చాను. ఈ రాష్ట్రంలోని మహిళలందరినీ చైతన్యపరిచి, ఈ రాష్ట్రంలోని పరిస్థితులన్నీ చైతన్యపరిచి, ఎస్సీ బీసీ మైనారిటీల జీవిత విలువల్ని కాపాడి ముందుకు తీసుకువెళ్లే నాయకుడు ఒక జగన్మోహన్ రెడ్డి కనుక జగన్మోహన్ రెడ్డితో ప్రయాణం చేయడానికి ఈ రకంగా పోలీస్ స్టేషన్ల దగ్గర నుంచి ముఖ్యంగా చింతమనేని ప్రభాకర్ లాంటి వారిని కూడా మార్చలేని పరిస్థితిలో ఉన్న చంద్రబాబు నాయుడిని ప్రశ్నిస్తాను, ప్రయత్నిస్తాను, పని చేస్తాను, జగన్మోహన్ రెడ్డిని సీఎంగా చేస్తానని తెలియజేస్తా ఉన్నా.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో
వైఎస్ఆర్సిపి పార్టీలో చేరడం జరిగింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా చూడాలన్న ప్రజల ఆకాంక్షను తీర్చేందుకు పార్టీ ఇచ్చిన బాధ్యతను చేపట్టి అహర్నిశలు కృషి చేస్తారని, ఆయన తప్పకుండా సీఎం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.